Guntur నగర డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు తన వ్యక్తిగత కార్యాలయంపై దాడి చేసిన వారిని శిక్షించాలని కోరుతూ మంగళవారం ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. పార్టీ నాయకులు చంద్రగిరి యేసురత్నం, నూరి ఫాతిమాతో పాటు ఇతర నాయకులతో కలిసి డైమండ్ బాబు ఎస్పీ కార్యాలయానికి వచ్చారు. ఫిర్యాదు చేసిన అనంతరం డైమండ్ బాబు మాట్లాడుతూ టీడీపీ దాడుల సాంప్రదాయానికి తెరలేపి విద్వేషాలను రెచ్చగొడుతుందని మండిపడ్డారు. ఇటువంటి దాడులను నియంత్రణ చేయని పక్షంలో తాము రెడ్డెక్కవలసి ఉంటుందని హెచ్చరించారు. యేసురత్నం మాట్లాడుతూ దాడుల సంస్కృతితో కుటుంబాలు వీధిన పడతాయని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని హితవు పలికారు. నూరి ఫాతిమా మాట్లాడుతూ అభివృద్ధిపై దృష్టి పెట్టవలసిన టీడీపీ కక్ష సాధింపు చర్యలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
2024 మే 13వ తారీఖు రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల తరువాత జూన్ 4వ తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం విజయోత్సవం ప్రారంభమైన తర్వాత ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి తీర్పుని మేమందరం కూడా స్వాగతిస్తూ, ప్రజలు మా అందరిపైన మరింత ఎక్కువ బాధ్యత పెట్టారు. ప్రజలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎక్కడో లోపాలు కనపడినాయి. ఆ లోపాలన్నింటినీ సవరించుకోవటానికి మరింత మెరుగ్గా ప్రజలకు సేవ చేయడానికి ఒక అవకాశం ఇచ్చారన్న ఉద్దేశంతో మేము ప్రజా తీర్పును గౌరవిస్తూ స్వాగతించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గంట నుంచే గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 2019లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 స్థానాలతోటి అత్యధిక భారీ మెజార్టీతోటి మేము గెలిచినప్పటికీ ఎక్కడా కూడా గుంటూరు నగరంలో కానివ్వండి, గుంటూరు పార్లమెంట్లో కానివ్వండి, గుండు సూది పడినంత శబ్దం కూడా కానటువంటి పరిస్థితులు, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేనటువంటి పరిస్థితులు 2019లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ప్రజలకు మరింత మెరుగైనటువంటి సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఆ రోజు. కానీ ఈరోజు పరిస్థితులు చూస్తూ ఉంటే పూర్తిగా దానికి భిన్నంగా జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయంటే గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, గతంలో ప్రజారాజ్యం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అందరం కూడా గుంటూరు నగరంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళని కూడా ఎక్కడైనా కలుసుకున్నా కూడా నాయకుల మధ్యలో ఒక మంచి స్నేహపూర్వకమైనటువంటి ఒక వాతావరణం గతంలో మేము చూసాం.
కానీ మొన్న రిజల్ట్ దగ్గర నుంచి మరి ముఖ్యంగా గుంటూరు నగరంలో ఒక మంచి వాతావరణం. ఈ వాతావరణాన్ని ఎవరు వెనకమాల ఉండి ఏ విధంగా దీన్ని పొల్యూట్ చేసే క్రమంలో చేస్తున్నారో అర్థం కాని పరిస్థితులు ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఈ అంశాలన్నిటినీ కూడా. మొన్న పాత గుంటూరులో ఇర్రి ధనలక్ష్మి గారు, ఆవిడ కార్పొరేటర్, ప్రస్తుతం ప్రజాప్రతినిధి, ఆవిడ ఇంటిపైన దాడి చేయటం, అలాగే 17వ వార్డులో కొన్ని ఇన్సిడెంట్లు జరగటం, అలాగే రెడ్డిపాలెంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టడం, మొన్న చూస్తే సుగాలి కాలనీలో వాళ్ళ మీద దాడులు చేయటం, ఇట్లాంటివి చూస్తూ ఉంటే పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇస్తే రిజిస్టర్లు చేసుకోపోవటం, పోలీసు వాళ్ళు జనరల్గా జీరో ఎఫ్ఐఆర్లు కూడా కట్టినటువంటి పరిస్థితులు గతంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితి. బాధితుడు ఎవరైతే పోలీస్ స్టేషన్కి వస్తాడో సత్వరమే వాళ్ళకి న్యాయం చేసినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థపై ఉందని చెప్పి ఆ రోజు మా నాయకుడు చెప్పినటువంటి పరిస్థితి. ఇవాళ ఇన్సిడెంట్లు జరిగినా ఎవరైతే విధ్వంసం సృష్టించారో వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇంటి అడ్రస్లు ఆధారాలతో ఇచ్చినా కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టినటువంటి పరిస్థితిలో ఉంటే ఇవాళ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారనేది అర్థం కానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకని మేము ఈ విషయాలు చెప్తా ఉన్నామంటే, ఎక్కడైతే పోలీసు వ్యవస్థ పటిష్టంగా పనిచేస్తుందో, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుందో ప్రజలు ప్రశాంతమైన జీవన విధానాన్ని గడుపుతారంటానికి గుంటూరు నగరం చాలా ఉదాహరణలతో కూడుకున్నటువంటి అంశం. ఈ క్రమంలో పోలీసు వ్యవస్థ ఎఫ్ఐఆర్లు కట్టకపోవటంతో మాజీ రౌడీ షీటర్లు, గతంలో రౌడీ ఎలిమెంట్స్తో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ ఎలా తయారయ్యారంటే, ఓ తెలుగుదేశం పార్టీ సభ్యులం కాబట్టి మనం, తెలుగుదేశం పార్టీ నాయకులు అండదండలు మనకుంటే ఇక మనం ఏమి చేసినా కూడా చలామణి అవుతున్న ఉద్దేశంతో వాళ్ళకేదో ఒక సర్టిఫికెట్లు ఇచ్చినట్టుగా భౌతిక దాడులకు దిగటం, ఎప్పుడూ జరగనటువంటి విధంగా ఆఫీసులపైన దాడులు చేయటం, వ్యక్తిగత దూషణలకు దిగటం, ఇటువంటి పరిస్థితుల పరంపర కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో మేము గత నెల రోజుల నుంచి అంశాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ చూస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొని నేను నా యొక్క వ్యక్తిగత ఆఫీసుకి 1:30 సమయం నిన్న మధ్యాహ్నం వెళితే నా ఆఫీసు గేటు తాళాలు పగలగొట్టి గేటుని ఓపెన్ చేసేసుకొని లోపలికి వెళ్ళిపోయి ఓ పెద్ద పెద్ద బండరాళ్లతోటి లోపల అద్దాలు పగలగొట్టి, డోర్లు పగలగొట్టి, డోర్లు రాకపోతే డోర్లు రాళ్లతో కొట్టి అక్కడి నుంచే నుంచొని ఎవరైతే వ్యక్తులు వచ్చి ఈ దాడి చేశారో ఆ వ్యక్తుల్లో ఒక వ్యక్తి రౌడీ షీటరు. ఆ వ్యక్తి అక్కడ నుంచొని అతను ఎవరో పని కట్టుకొని పురమాయించినట్టుగా, నువ్వు పోయి పలానా డిప్యూటీ మేయర్ ఆఫీసు పగలగొట్టు, డిప్యూటీ మేయర్ ఆఫీసు మీద దాడి చెయ్యి అని పంపించినట్టుగా అతను బయట నా ఆఫీసు ముందు నుంచొని ఫోన్లో మాట్లాడినటువంటి చిత్రాలను కూడా మేము సీసీ ఫుటేజీలో తీసి నిన్న అరండల్పేట సిఐ గారికి ఇవ్వటం జరిగింది, ఇవాళ ఎస్పీ గారికి కూడా ఇవ్వటం జరిగింది.
గత నెల రోజుల క్రితం జరిగిన కౌంటింగ్లో మరి ప్రత్యేకంగా గుంటూరు జిల్లాలో చూసినట్టయితే ఎలక్షన్స్ కానీ ఆ తర్వాత కౌంటింగ్ కానీ చాలా ప్రశాంతమైన వాతావరణంలో నాకు తెలిసేసి ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్లు మరి రిజిస్టర్ కాకుండా జరిగినాయి, అవసరం లేకుండా. ఎందుకంటే చెదురుమదురు ఏదో ఎలక్షన్ అన్న తర్వాత ఇది తప్ప ఎక్కడ కూడా పెద్ద చెప్పుకోదగిన ఇన్సిడెంట్స్ లేవు. కానీ ఎప్పుడైతే కౌంటింగ్ అయిన తర్వాత మన గుంటూరు నగరంలో కానీ చుట్టుపక్కల కానీ జరిగే కొన్ని సన్నివేశాలు, కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. చాలా సందర్భాల్లో మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్స్ వరకేనే చూడాలా, ఆ తర్వాత ఇదేదో శత్రుత్వం, తర్వాత ఇదేదో మళ్ళీ ఫర్దర్గా 5 years మనం మనం కొట్టుకోవాలి తిట్టుకోవాలనే భావం వదిలేసేసి, ఎందుకంటే ఈ రోజున నిన్న జరిగిన ఇన్సిడెంట్ డైమండ్ బాబు గారు అందరికీ నోట్లో నాలుకలాగా ఉంటారు. మరి నెల రోజులు దాటిన తర్వాత ఎందుకు ఈ దుర్మార్గమైన ఇన్సిడెంట్ జరిగిందనేది మనం బేరీ చేసుకుంటే, నేను ఒకటే తెలుగుదేశం నాయకులకు కానీ తెలుగుదేశం కార్యకర్తలకు కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఇలాంటిది జరిగితే ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే డెఫినెట్గా మీకు మంచి మెజార్టీ ఇచ్చేసి మీకు పట్టం కట్టారు. సో మీరు చక్కగా అడ్మినిస్ట్రేషన్ చేసి, ఎందుకంటే పరిపాలన అంటే కేవలం మరి సంక్షేమమే కాదు, అదేవిధంగా డెవలప్మెంటే కాదు, లా అండ్ ఆర్డర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది. ఏ రాష్ట్రంలోనైనా ఏ దేశంలోనైనా లా అండ్ ఆర్డర్ కింద దెబ్బతిన్నదంటే మళ్ళీ ఆ ప్రభుత్వాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఇది నాయకులకి. అదేవిధంగా ఎవరైతే ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా నేను మెసేజ్ ఇస్తున్నాను మీడియా ద్వారా. ఇప్పుడు చూస్తున్నారు జరిగిన సంఘటనలు, దురదృష్టకరమైన సంఘటనలు గత 5 ఏళ్ళలో ఏదన్నా ఒకటి అరా జరిగి ఉంటే ఇప్పుడు మీ అందరికీ తెలిసి, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈరోజు ఎవరైనా సరే వాళ్ళని ఆదుకునే వాళ్ళు ఉన్నారా? చెట్టుకొకడు బుట్టకొకడు వెళ్ళిపోయారు.
టీడీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత గెలుపు ఓటములు అనేది సహాధ్యం. దాని తర్వాత గెలుపు అనేది వాళ్ళు దాన్ని ఆనందించుకొని దాన్ని ఇంకా వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు ఆ ప్రభుత్వం ఏం చేయాలని ఆలోచన చేయాలి. కానీ మీరు చూసుకుంటే 2019లో గెలిచిన తర్వాత ఎక్కడా కూడా ఇలాంటి సంఘటనలు కానీ, ఎవరిని టీడీపీ వాళ్ళని కానీ లేకపోతే ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ ఎప్పుడు జరగలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కూడా ఈ రాష్ట్రంలో జరిగినట్టుగా ఎక్కడ కూడా నాకు తెలిసినంత వరకు ఎక్కడా జరగలేదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ టీవీ ఛానల్ ఓపెన్ చేసినా కూడా, లేకపోతే ఏ సోషల్ మీడియాలో ఓపెన్ చేసినా కూడా ఒకటే ఒకటి ఎవరినో హింస పెట్టారు, లేకపోతే ఎవరినో కొట్టారు, పొడిచారు అనేవి ఇవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకంటే నాయకుడు అనేవాళ్ళు ఎప్పుడు కూడా నాయకత్వాన్ని మంచి దారిలో తీసుకెళ్ళాలి, ఎవరినైనా కూడా సరైన దారిలో తీసుకెళ్ళాలి, ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి ఏ అందుబాటులో ఉండాలనే ధోరణిలో ఉండాలి. కానీ ఈ విధమైన అంటే రౌడీజం కానీ, గూండాయిజం కానీ, ఈ విధమైన కార్యక్రమాలు కానీ, లేకపోతే వాళ్ళు ఇంటి మీద పడటం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చాలా నాయకులు అనేవాళ్ళు ఎప్పుడు వాళ్ళు దూషించట్లేదు. అందుకోసం వాళ్ళు ఇంకా రెచ్చిపోయి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా దీని గురించి మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రతిసారి కూడా ఎఫ్ఐఆర్ కూడా ఇప్పుడు దాకా నిజంగానే ఎర్ల ధనలక్ష్మి గారి ఇంటి మీద జరిగిన దాడి గురించి జూన్ 26వ తారీఖున కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు దానికి కూడా దానికి యాక్షన్ తీసుకోలేదు. మరి దాని గురించి కూడా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. మేము మాట్లాడితే ఏమో మరి తీసుకుంటామంటున్నారు, కానీ దాన్ని యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకు దీన్ని ప్రోత్సహిస్తున్నారు అంటే మేము కూడా ప్రజాప్రతినిధులమే, ప్రజలతో ఉండేవాళ్ళమే, మీరు కూడా ప్రజలతో ఉండేవాళ్ళు. ఒక మంచి సంకేతం తీసుకెళ్ళాలి, ప్రజలకి మంచి చేయాలి అని చెప్పి ప్రభుత్వం మీకు చేతిలో ఇచ్చిన తర్వాత మీరు కూడా ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, మేము ఎప్పుడు కూడా ప్రజలతోనే ఉంటాము అని చెప్పి, ఇలాంటి అన్ని సంఘటనలు జరగకుండా చూడాలి అని చెప్పి వాళ్ళు కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎవరిచ్చిన రిప్రజెంటేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ రిప్రజెంటేషన్ అనేది ఒక మెసేజ్ వెళ్ళాలి, ఇంకా చాలు మనం ప్రజలకి మంచి చేయాలి అని చెప్పి మీ ప్రభుత్వం నాయకులందరూ ఖచ్చితంగా మీ కార్యకర్తలకు కానీ లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళకి చెప్పాలి. మేము ఖచ్చితంగా ప్రజల వెంటే ఉంటాం. ఎందుకంటే 40% ఓటింగ్ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక మంచి సంకేతం ఇవ్వాలి, ప్రజలకి ఎప్పుడు మనం అందుబాటులో ఉండాలి, నాయకులకి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా మేము తోడుండాలి అని చెప్పి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అదే విధంగా మేము కూడా నడుచుకుంటాం. రానున్న రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఖచ్చితంగా మీ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చర్యలు తీసుకోవాలి.